హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం గురించి చాలా పెద్ద ఎత్తున స్పెషల్ ఆపరేషన్ జరుగుతూ ఉంది. pawan kalyan గారిని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా చూడాలన్నదే YCP వ్యూహం. YCP వ్యూహంలో భాగంగా ఎంత చేయాలో అంత చేస్తూ ఉన్నారు. ఇక్కడ మరోవైపు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే సత్యనారాయణ వర్మ ఉన్నారో ఆయన కూడా రకరకాల కామెంట్లు చేస్తూ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన janasena party కార్యకర్తలను అలాగే ఆఖరికి pawan kalyan గారిని కూడా అయోమయంలోకి నెట్టేస్తూ ఉన్నారు. దీనిపైన చాలా గందరగోళం కూడా క్రియేట్ అవుతూ ఉంది. pawan kalyan గారు మాట్లాడింది ఏంటి, ఆ తర్వాత మీడియాలో వస్తున్న కథనాలు ఏంటి అనే దానిపైన పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. ముందు మనం pawan kalyan గారు మొన్న మాట్లాడిన దాన్ని తీసుకుందాం. వాస్తవానికి pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనే దానిపైన చాలా సర్వేలు చేయించుకున్నారు. గాజువాకన, భీమవరమా, లేదా ఇంకా వేరే ఎక్కడైనా పోటీ చేస్తే బాగుంటుందా, లేదా అనంతపురం నుంచి పోటీ చేస్తే బాగుంటుందా, ఇలా రకరకాల సర్వేలు చేయించుకున్న తర్వాత ఆఖరికి ఆయన పిఠాపురానికి ఫిక్స్ అయ్యారు. అందరూ అనుకున్నారు మళ్ళీ ఈసారి భీమవరం నుంచే పోటీ చేస్తారు అనుకున్నారు, కానీ అది ఆయన సర్వేకి కాస్త దూరంగా ఉండడంతో ఇక పిఠాపురమే కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇదంతా ఓకే అయిపోయిన తర్వాత వర్మ గారు, ఎవరైతే పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్న వర్మ గారు, ఆయన అనుచర వర్గం మొత్తం అక్కడ పెద్ద ఎత్తున హడావిడి చేశారు. ఫ్లెక్సీలు గిక్సీలు మొత్తం కాలబెట్టారు. pawan kalyan ఇక్కడి నుంచి పోటీ చేయడానికి వీల్లేదన్న తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయనను పిలిపించుకొని మాట్లాడి, ఆయన మన పార్టీ కోసం చాలా త్యాగాలు చేస్తూ ఉన్నాడు, అలాంటి వ్యక్తి కోసం మీరు అలా చేయడం కరెక్ట్ కాదని ఏదో నచ్చజెప్పి పంపినట్లుగా వార్తలు. ఆ తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, నేను pawan kalyan గారి గెలుపు కోసం నేను శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను, 24 గంటలు పనిచేస్తాను, janasena తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కలుపుకొనే మేము pawan kalyan గారిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇస్తానని ఆయన మాట్లాడారు. ఇంతవరకు జరిగింది. ఆ తర్వాత పిఠాపురంకు సంబంధించిన కొంతమంది ysrcp కి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు janasena పార్టీలో చేరడానికి pawan kalyan గారి ఆధ్వర్యంలో కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంలో pawan kalyan గారు చేసిన ఒక కామెంట్ ఉంది. ఆయన ఏమన్నారంటే, ఈ పిఠాపురం నియోజకవర్గం నేను ముందుగా అనుకోలేదు, నేను నా మైండ్లో 2-3 రకాలుగా ఉండే, ఆఖరికి పిఠాపురాన్ని నేను ఉదయ్ ఒప్పుకుంటే నేను పిఠాపురాన్ని కన్ఫర్మ్ చేసుకున్నాను. ఒకవేళ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ నన్ను ఎంపీగా పోటీ చేయమని అడిగితే అప్పుడు నేను ఉదయ్ ఇద్దరం స్వాప్ చేసుకుంటాము అన్నారు. అంటే ఉద్దేశం ఏంటంటే ఉదయ్ని పిఠాపురం తీసుకొచ్చి నేను కాకినాడ ఎంపీగా వెళ్తానని ఆయన చెప్పడం జరిగింది. దాని ఉద్దేశం అదే.
అయితే ఆ వెంటనే మళ్ళీ వర్మ, సత్యనారాయణ వర్మ, తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అట్లెట్లా కుదురుతుంది, ఒకవేళ pawan kalyan పోటీ చేస్తేనే నేను ఇక్కడ ఆయనకు మద్దతు తెలుపుతాను, ఆయన గెలుపు కోసం నేను కష్టపడి పనిచేస్తాను. ఒకవేళ ఈ స్థానంలో వేరే ఎవరో వచ్చి పోటీ చేస్తానంటే నేను వాళ్ళ కోసం ఎందుకు నేను ఊడిగం చేయాలి, ఈ సీటు నాది అని మళ్ళీ ఆయన కామెంట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఒక డ్యామేజ్ ఎక్కడ జరిగిందంటే, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, చిన్న చిన్న మీటింగ్లు కానీ, లేదంటే సోషల్ మీడియా మీటింగ్లు కానీ, కులాలకు సంబంధించిన మీటింగ్లు కానీ, ఏదైనా కూడా జనసేన పార్టీలో ఒకటి మొదటి నుంచి ఒక ఆచారంగా వస్తుంది ఏంటంటే లైవ్లు పెట్టడం. ఓ నలుగురు వ్యక్తులు జనసేన పార్టీలో చేరడానికి వచ్చినా కూడా లైవ్ పెట్టి చూపించడం, ఓ కుల సంఘానికి సంబంధించిన మీటింగ్ జరిగినా కూడా లైవ్లు పెట్టి చూపించడం, ఓ సోషల్ మీడియా మీటింగ్ జరిగినా కూడా లైవ్లు పెట్టి చూపించడం. ఇక్కడ pawan kalyan గారు రకరకాల సందర్భాల్లో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా జనాలకు వివిధ, అంటే ఆయన ఉద్దేశం ఏ ఉద్దేశంతో మాట్లాడినా ఒక్కో సందర్భం ఒకలా ఉండడంతో ఆయన మాట్లాడిన మాటలన్నీ వివిధ రకాలుగా వెళ్ళి అది డ్యామేజ్ చేస్తున్నాయి. అసలు నిజానికి ఏంటంటే ఇలాంటి లైవ్ పెట్టకూడదు. ఇప్పుడు ysrcp తీసుకున్నా, tdp తీసుకున్నా, బీజేపీ తీసుకున్నా, దేశంలో ఉన్న ఏ పార్టీ తీసుకున్నా చిన్న చితగా దానికి వాళ్ళు లైవ్లు పెట్టి చూపించారు. ఎందుకో ఇది మొదటి నుంచి వస్తుంది కాబట్టి ఇది చాలా సందర్భాల్లో ఇది డ్యామేజ్గా అవుతూ ఉంది. చిన్న చిన్న విషయాలు కూడా జనాలకు వెళ్ళిపోతాయి. ఇంటర్నల్ మీటింగ్స్ కూడా pawan kalyan గారు లైవ్లు పెట్టి చూపించడం మరి ఎందుకో అది తెలియదు కానీ, సో దీనివల్ల చాలా సందర్భాల్లో డ్యామేజ్ అయిన విషయాలు చాలా ఉన్నాయి. సో అలా చెప్పడం ఇప్పుడు బయటకు రావడం వల్ల వర్మ ఇలా రియాక్ట్ అయ్యాడు. సో దీనికి ఇప్పుడు YCP మీడియా పెద్ద ఎత్తున pawan kalyan పిఠాపురం నుంచి పారిపోతున్నాడు అనే విధంగా కథనాలు వేస్తూ ఉన్నారు. సో వాస్తవానికి pawan kalyan గారు ఒకవేళ ఇలాంటి సందర్భం వస్తే అని చెప్పారు కానీ వచ్చిందని చెప్పలేదు. సో దీన్ని వాళ్ళు ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇది కాకుండా అసలు ఆపరేషన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు. pawan kalyan గారు ఎప్పుడైతే నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని చెప్పిన వెంటనే వాళ్ళు మండలానికి ఒక ఇన్ఛార్జి నియమించారు. మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మిథున్ రెడ్డిని ఇక్కడ పిఠాపురంకు స్పెషల్ ఇన్ఛార్జిగా వేశారు. ఆయన గోదావరి జిల్లాలతో పాటు ఇక్కడ పిఠాపురం అనేది ఆయన Special Focus చేస్తూ ఉన్నాడు. ఇక్కడ గొల్లప్రోలు మండలానికి కురసాల కన్నబాబు, అలాగే మనీ అండ్ పోల్ మేనేజ్మెంట్ చూసుకోవడానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే కాపు సామాజిక వర్గాన్నంతా ఒక తాటిపైకి తీసుకురావడానికి ముద్రగడ పద్మనాభం, అలాగే మత్స్యకారులు, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఆకర్షించడానికి దాడిశెట్టి రాజా, ఇక పిఠాపురం లోకల్గా ఉన్న కాపు కులస్తులందరినీ తమ వైపు తిప్పుకునేందుకు రీసెంట్గా పార్టీలో జాయిన్ అయినటువంటి, ఏదైతే పిఠాపురం 2019 ఎన్నికల్లో పోటీ చేసి janasena party తరఫున పోటీ చేసి 27,000 ఓట్లు సంపాదించుకున్న మాకినీడి శేష్ కుమార్కి బాధ్యత అప్పచెప్పారు. ఆమె నిన్ననే పార్టీలో చేరారు. ఇక కురసాల కన్నబాబు అయితే గొల్లప్రోలుకు సంబంధించిన మండలాన్ని మొత్తం తన ఆధీనంలో తెచ్చుకోవడం కోసం, అక్కడ ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్కు పడకుండా చూడడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇలా 6 మంది ఇన్ఛార్జీలను పెట్టి, మండలానికి ఒకళ్ళను పెట్టి పెద్ద ఎత్తున janasena party అధినేతను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా janasena party అధినేత అసెంబ్లీలోకి అడుగు పెట్టకూడదు అనేది వాళ్ళ మెయిన్ ఫోకస్. ఇక మరో స్పెషల్ ఆపరేషన్ ఏంటంటే పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వర్మను తమ గ్రిప్పులోకి తెచ్చుకునేందుకు ప్రయత్నాలు స్టార్ట్ చేసినట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం. ఆయనకు సంబంధించిన అతి దగ్గరగా ఉండే వాళ్ళను తెలుగుదేశం పార్టీ నుంచి YCP లో చేర్చుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఒక ఇద్దరిని రీసెంట్గా YCP లో కూడా చేర్చుకున్నారు. ఇక వాళ్ళ ద్వారా వర్మాని తమ గ్రిప్పులోకి తెచ్చుకునేందుకు YCP అధిష్టానం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం. ఇలా రకరకాల ఆపరేషన్లు చేసి సామాజిక వర్గాలుగా, అలాగే మత్స్యకారులను, ఇప్పుడు దాడిశెట్టి రాజా మత్స్యకారులతో నిన్న రాత్రి మీటింగ్ కూడా పెట్టారు. మత్స్యకారులందరితో మీటింగ్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా janasena పార్టీకి వెళ్ళకూడదు. ఇలా కాపు సామాజిక వర్గం, అలాగే బలిజ, శెట్టి బలిజ, తూర్పు కాపుల సంబంధించిన సామాజిక వర్గాన్ని అంతా తమ వైపు తిప్పుకునేందుకు బీసీలను, ముఖ్యంగా బీసీల ఓటు కూడా బయటకు వెళ్లకుండా, జనసేనకు వెళ్లకుండా మొత్తం YCP కి పడేలా విధంగా ఇలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయనను ఎన్ని విధాలుగా తొక్కిపెట్టినా ఖచ్చితంగా janasena party అధినేత భారీ మెజార్టీతో గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టడం అయితే ఖాయం.